సమాజానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఈ మెడికల్ స్టోర్ ఉండునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో దీనిని ప్రారంభించుచున్నాము. ఆమేన్.
శేఖర్ సార్, ప్రార్థన అయిపోయింది. మీరు వద్దంటారు సార్.
అటు అవతలకి వెళ్ళలేదా?
హలో, కేక్ వీనికి తప్ప అందరికీ తెలుసు.
Fan వేసేయండి, ఫ్యాన్ వేసేయండి. Many more happy returns. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Dear husband.
పెట్టండి.
Happy birthday, mama. Happy birthday.
Service మోటివ్గా ఉంటుంది కాబట్టి మెడికల్ షాప్ని పెట్టడం జరిగింది. అనేకులకు ఇది ఉపయోగకరంగా ఉండాలనేది మా ఉద్దేశము. ఎవరైతే ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటారో అలాంటి వారికి ఈ మెడిసిన్స్ ఉపయోగపడాలనేది మేము ఆశపడుతున్నాము. మరి ముఖ్యంగా ఈ మెడిసిన్స్ అంటే వచ్చి తీసుకోలేని వాళ్ళకి మేము డోర్ డెలివరీ కూడా చేయాలని ఆశపడుతున్నాము. మరి ఈ విషయాన్ని గమనించి మరి రాలేకపోయే వాళ్ళు, అంటే వాళ్ళకి సహాయంగా ఎవరు లేనప్పుడు, అంటే పిల్లలు లేకపోవచ్చు, వాళ్ళకి తోడుగా ఎవరు లేకపోవచ్చు, అలాంటి వారికి డోర్ డెలివరీ కూడా మేము ఇస్తాము. మీరు దయచేసి మా సేవల్ని తీసుకోవాలని మనవి చేస్తాం.
ఎమ్మిగనూరు ప్రాంతంలో ఈ మెయిన్ టౌన్కి కొద్దిగా దూరం ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఈరోజు ఒక మెడికల్ షాప్ ప్రారంభిస్తారని నేను సంతోషపడుతున్నాను. ఈ మెడికల్ షాపు చాలా మందికి అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే ఏ రాత్రి అవసరమైనా కానీ ఎక్కడ సోప సర్కిల్ వరకు పోవాలి, లేదా బస్ స్టాండ్ దగ్గర పోవాలి. చాలా మంది ఇక్కడ ఉన్నట్టు పేషెంట్లు నన్ను అడగడం మూలంగా ఎన్నో ప్రయాసాలు కూడబడి ఈ శేఖర్ గారు డాక్టర్ గారు అంతకుముందు ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ ఉండేవారు. ఆయన ఇంట్లోనే ఇక్కడ ఈ మెడికల్ షాప్ తీసుకొని ఈ షాప్ ప్రారంభోత్సవం జరగడం ఈరోజు. గతంలో ఇక్కడ శేఖర్ గారు మంచి వైద్యుడిగా ఈ ప్రాంతానికి సుపరిచితుడు. అదే రీతిగా ఆయన కంటిన్యూ ఈ మెడికల్ షాప్లో ఉంటాడు. ఆయనతో పాటు డాక్టర్ కన్సల్టెంట్స్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే గతంలో మేము 30 సంవత్సరాల నుంచి సేవారంగంలో ఉన్నాం కాబట్టి, మేమంటే అందరికీ ఇక్కడ ప్రాంతం వాళ్ళకి మల్లెల గ్రూప్స్ అంటే తెలుసు కాబట్టి, ఉచిత సేవలు కూడా మా ఆధ్వర్యంలో జరుగుతాయి. అంబులెన్స్ అయితేనేమి, బ్లడ్ అవసరం ఉంటే బ్లడ్ అయితేనేమి, చాలా మందికి మేము యాక్చువల్ అంటే వేరే షాపుల నుంచి ఉచితంగా మందులు అయితేనే, తల్లి లేని బిడ్డలకి పాల పౌడర్లు అయితేనే, ఇట్లాంటి చాలా చాలా లక్షల్లో ఖర్చు పెట్టుకోవడం జరిగింది. అది మాకు సొంతంగా మేము పెడితే మా టీంలో ఎవరైనా చూసుకుంటారని ఆశిస్తున్నాం. ఆ రీతిగా మేము ఇక్కడ ఈ మెడికల్ షాప్ ప్రారంభోత్సవం జరగడం. రాబోయే దినాల్లో ఇంకా సేవలు విస్తృతంగా ఈ ప్రాంతంలో జరిగేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినట్టు ఈ ప్రాంతం మా ఉద్యోగం.